హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకు స్వాగతం. యజ్ఞం ఎలా చేయాలి అనేటువంటి వివరాన్ని అన్నీ కూడా శ్రీ మహావిష్ణువు ఎందుకు యజ్ఞం చేశాడు, ఏంటి, ఎలా చేయాలి, నేను ఎలా ఉద్ధరింపబడాలి అని జనమేజయుడు వ్యాసుల వారిని అడగడంతో ఆయన అన్ని వివరాలు చెప్పంగా కూడా ఈ యొక్క జన్మ పావనం అవ్వడానికి, ఈ జన్మ ఉద్ధరింపబడడానికి ఎలాగైనా కూడా ఆ తల్లి గురించి ఇంకా ఇంకా నాకు నీ నోట వినాలని ఉంది అని పదే పదే అడగడం జరుగుతుంది. నీవు ఇంతగా అడుగుతున్నావు, ఆ జగన్మాత యొక్క చూపు నీపై పడింది కాబట్టే నీకు ఇంకా ఇంకా కూడా ఆ తల్లి గురించి తెలుసుకోవాలని నీకు అనిపిస్తుంది. కాబట్టి నీకు నేను ఇప్పుడు ఒక వృత్తాంతాన్ని తెలియపరుస్తాను అని చెప్పి వ్యాసుల వారు సుదర్శనుని గురించి చెప్పడం మొదలుపెట్టారు. ఒకానొక సమయంలోని ధ్రువసంధి అనేటువంటి ఒక మహారాజు అయోధ్యని పాలిస్తూ ఉండేవాడు. అయోధ్య రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవాడు. ఆయన మహాధార్మికుడు. అలాగే ఆయన రాజ్యంలోని సత్యవ్రతుడు కూడా, అంటే ఎప్పుడు కూడా సత్యాన్నే పలుకుతూ ఉండేవాడు, ధార్మికుడు. ఎప్పుడూ ఆయన యొక్క రాజ్యం అంతా కూడా సుభిక్షంగా ధన ధాన్యాలతోని అన్నిటితో సుభిక్షంగా ఉండేది. మీకు అన్ని లభ్యమైనప్పుడు ఇంకా వేరే చెడు దారులకి ఎవరూ వెళ్ళరు. ప్రజలందరూ కూడా, అంటే రాజుని బట్టే రాజ్యం అంటారు చూడండి. రాజు ఎప్పుడైతే ధార్మికుడిగా ఉన్నాడో, అలాగే రాజ్యంలోని ఎటువంటి లోటు ఎటువంటివి కూడా లేవో అప్పుడు ప్రజలందరూ కూడా ఆనందంతోనే సన్మార్గంలోనే ఉంటారు. అందుకని ఆ రాజ్యంలో కూడా ధ్రువసంధి ఎంతో ధార్మికుడు, సత్యవ్రతుడు కాబట్టి, అలాగే ఆయన ధర్మాత్ముడు కాబట్టి ధర్మాన్ని కాపాడడం కోసమే ధర్మాన్ని నిలబెడుతూ ఉంటూనే ఉంటాడు కాబట్టి అన్ని వృత్తుల వారిని అన్నిటినీ కూడా బాగా చూస్తాడు. కాబట్టి ఆయన రాజ్యంలోని దొంగలు కానీ లోబులు కానీ ఎవ్వరూ కూడా లేరు. ఎంతో సుభీక్షంగా రాజ్యం ఉంది. అటువంటి ఆ రాజుకి ఇరువురి భార్యలు, ఇద్దరు భార్యలు. ఒక భార్య మనోరమ, మొదటి భార్య మనోరమ, రెండో భార్య లీలావతి. అయితే వీరిరువురు భార్యలుగా ఉండి వీళ్ళు ఎంతో ఆనందోత్సాహాలతోని ఎంతో ఆనందంగా, అలాగే వారి ఇరువురు కూడా, భార్యలు ఇరువురు కూడా ఎంత అందగత్తెలో అంత ధర్మపరులు, అంత ప్రేమమూర్తులు కూడా. వారందరూ కూడా, వారి ఇరువురు కూడా ప్రజల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. రాజ్యం అంతా కూడా ఆనందంగా నడుస్తూ ఉండేది. అయితే వీరికి ఒకే ఒక బాధాకరం, ఒకే ఒక విషయం ఏంటి అంటే సంతానము లేకపోవడం. వీరికి ఎప్పుడైతే సంతానము లేదో రాజు ఎంతగానో బాధపడి ఎలాగైనా ఆ భగవతి యొక్క అనుగ్రహం పొందాలి అని మన భగవంతుని యొక్క కార్యము చేసి భగవంతుని ప్రసన్నురాలిని చేసుకుని భగవతి యొక్క అనుగ్రహంతోని ఆయన ఆ యజ్ఞయాగాలు చేసి యజ్ఞం ద్వారా ఆ యజ్ఞ ఫలాన్ని స్వీకరించి భార్యలకి ఇస్తాడు. దేవి అనుగ్రహంతోని, ఆ దేవి యొక్క సంపూర్ణ ఆశీస్సులతోని భార్యలు ఇరువురు కూడా గర్భవతులు అయ్యారు. మొదటి భార్య అయినటువంటి మనోరమ ఒక మంచి శుభదినములోని ఒక కుమారుణ్ణి, అందగాడు, రాజవంశీయుడు అంటేనే అన్ని రకాలుగా ఉన్నటువంటి వాడు కాబట్టి ఎంతో సంపన్నుడైనటువంటి ఒక కుమారుణ్ణి కనింది. ఆ కుమారుడికి సుదర్శనుడు అనేటువంటి నామకరణం చేశారు. ఎంతో ఆనందంగా నడుస్తున్నది. అలాగే ఒక నెల 2 నెలల తేడాలోని ఆయన రెండవ భార్య అయినటువంటి లీలావతి కూడా ఇంకొక కుమారుడికి జన్మనిచ్చింది. అంటే ఇరువురి భార్యలు కూడా ఇద్దరు కుమారులకి జన్మనిచ్చారు. ఈ లీలావతి కుమారుడు ఎంతో అంటే సుదర్శనుడు నెమ్మదస్తుడు, ధార్మికుడుగా ఉండేవాడు కాబట్టి దైవం యొక్క కృపతో, దైవం యొక్క శక్తితోని ఎక్కువ శాతంగా ఉండేవాడు కాబట్టి ఎప్పుడూ కూడా ఆయన నెమ్మదిగా, సత్వగుణ సంపన్నుడిగా, నెమ్మదిగా ఎప్పుడూ ఒక చోట ఉండి భగవత్ స్మరణ ఆ రకంగా ఉంటూ ఉండేవాడు ఈ యొక్క సుదర్శనుడు. ఈ యొక్క లీలావతి కుమారుడైనటువంటి శత్రుజిత్ అతని పేరు. ఈ యొక్క శత్రుజిత్తుడు ఆయన ఎక్కువగా యాక్టివ్ అంటారు చూడండి. అంటే రెండో భార్య కుమారుడు చాలా హుషారుగా మాటకారిగా ఉండేవాడు.
అంటే మాటకారి. ఎప్పుడైనా మీరు చూడండి, జ్ఞానులు ఎప్పుడూ కూడా సైలెంట్ ఉంటారు, నెమ్మదస్తులుగా ఉంటారు, మాట్లాడకుండా ఉంటారు, ఎప్పుడూ వారి వారి లోకంలో వారు ఉంటూ ఉంటారు. వారికి ఎవరికైనా కూడా అందరితో కలిసిపోయి మాట్లాడుతూ లేదా హుషారుగా చేస్తూ ఉండేవాళ్ళంటే ఇష్టపడతారు. కాబట్టి ఈ మనోరమ కుమారుడైనటువంటి సుదర్శనుడికి ఎక్కువగా ఎవరు ఉండేవారు కాదు. ఎందుకంటే ఆయన ఎక్కువగా ఒంటరిగా ఉంటూ తను భగవత్ చింతన, తన లోకంలో తను ఉంటూ ఉండేవాడు. కానీ ఈ యుధాజిత్ మాత్రము అలా ఉండేవాడు కాదు. యుధాజిత్ ఎప్పుడూ కూడా తండ్రితోని, తండ్రే కాదు ప్రజలందరితోని కూడా హుషారుగా ఉంటూ మాట్లాడుతూ అన్నిటితో చురుకుగా చురుకుగా ఉంటూ ఉండేవాడు. అందుకోసమే ప్రజలందరికీ కూడా ఈ శత్రుజిత్తు చాలా ఇష్టంగా ఉండేవాడు. మాటకారి కాబట్టి ఎవరైనా ఇష్టపడేది మాటకారినే కదా, ఏదైనా ఉండేది మాటతోనే కాబట్టి ఈ మాటకారి కాబట్టి శత్రుజిత్కి స్నేహితులు ఇష్టపడేవారు, అందరూ బాగా ఉండేవారు. తండ్రికి కూడా ఈ శత్రుజిత్ అంటే కొంచెము ఎక్కువ ఇష్టం ఉండేది. ఎందుకంటే ఎవరైనా చూడండి, మనము సైతం పిల్లలు హుషారుగా ఉండి ఎప్పుడు మనకి సరదాగా సంతోషంగా మనల్ని పలకరిస్తూ ఎప్పుడూ సర్వకాల సర్వావస్థల్లో మన చుట్టూ ఉంటూ మనని ప్రేమగా పిలుస్తూ మనతో ఎక్కువ ఆడుతూ చేస్తూ ఉంటే మనం అటువంటి వాళ్ళకి కొంచెం ప్రాధాన్యత, అందులోని చిన్న పిల్లలకి అనేటువంటిది, అంటే పెద్దవాడికంట రెండో వాడు వచ్చేసరికి చిన్నవాడికి ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అంటే వాడు హుషారుగా, సాధారణంగా ఏ ఇంట్లో అయినప్పటికీ కూడా పెద్దవాడు నెమ్మదస్తుడిగా ఉంటాడు, చిన్నవాడు కొంచెం చాలా హుషారుగా ఉంటారు. అంటే వాళ్ళు చేసినా చేయకపోయినా వాళ్ళు మాటతోని వాళ్ళ చేష్టలతోని వాళ్ళే అంత హుషారు, వాళ్ళే అంత చేశారు అనేటట్టు చూపిస్తారు. పెద్దవాళ్ళు ఎంత కష్టపడినప్పటికీ కూడా వాళ్ళు మౌనంగా వాళ్ళు మూడో కంటికి తెలియకుండా ఉంటూ ఉంటారు. అలాగే అక్కడ కూడా ఈ అన్నదమ్ములు ఇద్దరూ కూడా అలాగే ఉన్నారు. అందుకని తండ్రికి ఈ శత్రుజిత్ అంటే కొంచెం ఇష్టం ఎక్కువగా ఉంటూ ఎక్కువ శత్రుజిత్ని ఇష్టపడుతూ దగ్గరికి తీసుకుంటూ ఉండేవాడు. ప్రజలందరూ కూడా అలాగే చేస్తూ ఉండేవారు. అలాగే ఒక రోజున ఆయన తండ్రి రాజు, రాజులకి ఇష్టమైనటువంటిది ఏ రాజైనప్పటికీ కూడా చెయ్యనటువంటిది లేదు అంటే అది ఏంటంటే వేట. రాజులకి ఎక్కువ ఇష్టం, ప్రతి ఒక్కళ్ళు కూడా వేటకి వెళ్ళి తీరేవారు. అలాగే ఒకరోజు ధ్రువసంధి కూడా ఆయన దగ్గరలో ఉన్న ఆ యొక్క అడవికి వెళ్ళి వేటకు వెళ్ళాడు. ఆయన వేటకు వెళ్ళి వేట చేస్తూ ఆయన సైన్యంతోని వెళ్ళి వేటాడుతూ ఉండే సమయంలోని ఒక సింహం ముందుకు వచ్చింది. ఇక సింహం ముందుకు వచ్చిన తర్వాత అయితే దాన్ని అంతం చెయ్యాలి, లేకపోతే దాన్ని నుంచి తప్పించుకోవడం అంటే కష్టం కాబట్టి ఎలాగైనా దాన్ని అంతం చేయాలి, లేకపోతే దాన్ని స్వాధీనపరచుకోవాలి. అలా చేయాలి. భయపడినా పారిపోయినా పారిపోకపోయినా అక్కడ మరణించక తప్పదు. అందుకనే అయితే దాన్ని అంతం చెయ్యాలని చెప్పి రాజు దాని మీదకి బాణాల మీద బాణాలు విసిరాడు. ఆయన బాణాలు విసురుతున్నాడు, అలాగే ఆయనతో పాటు ఉండేటువంటి సైన్యం అందరూ కూడా బాణాలు విసురుతున్నారు. కానీ ఎన్ని బాణాలైనప్పటికీ కూడా ఆ బాణాలని అన్నిటినీ తప్పించుకుంటోంది. ఇంకా ఇంకా పంజా ఇప్పి రాజు మీదకి పడుతూనే ఉంది. ఈ బాణాల దెబ్బ తగులుతూ ఉండే కొద్దీ ఇంకొంచెం. ఇప్పుడు మనం చూడండి, ఇది మనకి చాలా మంచి ఉదాహరణ అండి. చివరి క్షణం వరకు అది నీకు ఎంత కష్టమైనా కూడా చివరి క్షణం అయిన వరకు ఆశ విడనాడకు. అంటే నీ ప్రయత్న లోపం లేకుండా నీవు ప్రయత్నం చెయ్యి. అది ఏ పని అయినప్పటికీ మంచి పని అయితే ఖచ్చితంగా దానికి మనకి రిజల్ట్ వస్తుంది అనేటువంటిదే ఇక్కడ. ఇక్కడ ఆయన భయముతోని బాణాలు వేసి దానిని అంతం చెయ్యాలనుకున్నాడు. కానీ అక్కడ ఏది ఏమైనా తన ప్రాణరక్షణ కోసం చేసుకుంటున్నప్పటికీ కూడా అక్కడ ఆయన ఒక చిన్న తప్పు చేశాడు. ఏంటా తప్పు అంటే, అటు సైడ్ ఉండేటువంటి ఆ జీవిని అంతం చెయ్యాలనుకున్నాడు. అదే ఆయనకు వచ్చినటువంటి తప్పు ఆలోచన. అంటే తనని తాను రక్షించుకోవడం కోసము తను ఇంకొక జీవిని, అది కూడా ఒక జీవి, దాన్ని అంతం చెయ్యాలనుకుని బాణాలు వేశాడు. కాబట్టి ఎవరికైనా కానివ్వండి ఆ స్థలంలో, అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పరమాత్ముడు ఆడే, అంటే ఆ జగన్మాత ఆడేటువంటి లీలలు అలా ఇలా దైవీ శక్తి, దైవ లీలలు అర్థం కావు అని మనం అనుకున్నాం. అంటే కర్మానుసారంగానే, బుద్ధి కర్మానుసారే అన్నారు పెద్దలు. అంటే ఆ సమయానికి ఆ రకమైనటువంటి ఆలోచన బుద్ధి కూడా వస్తుంది, జరగాల్సింది ఉంటే కనుక. అలాగే ఎంత ధార్మికుడు ఎంత ధర్మపరుడైనప్పటికీ కూడా అక్కడ జీవుల అందరిపైన కూడా ఒకే రకమైనటువంటి ప్రేమని అందిస్తూ ఎంతో బాగా ఉండేటువంటి ఆయనకి ఆ యొక్క సింహాన్ని, గర్జిస్తూ వచ్చేటువంటి సింహాన్ని చూస్తే ఎవరికి భయం వేయదు చెప్పండి? ఎంతైనా పాంచభౌతికమైనటువంటి దేహాన్ని దాల్చాం కదా, అందుకని భయం వేస్తుంది. కాబట్టి ఆయన ఆ సమయంలోని భగవంతుణ్ణి కనుక మనము చెప్పడం చాలా సులువు, అక్కడ ఉంటే తెలుస్తుంది అంటారు కొంతమంది. కానీ ఏదైనప్పటికీ కూడా భగవంతునిలోని సర్వకాల సర్వావస్థల్లోని కూడా భగవంత్ చింతనలోని ఎప్పుడైతే మనం తేలియాడుతూ ఉంటామో మనకి ఏ సమయంలో అయినా కూడా భగవంతుడు గుర్తు వస్తాడు. ఎప్పుడైతే మనము చింతన, భగవత్ చింతన అనేటువంటిది మానుకుంటామో, భగవత్ చింతన మానకుండా ఈ లౌకికమైనటువంటి దాంట్లో పడతామో, వేట అనేటువంటిది ఈ లౌకికమైనటువంటి వినోదమే. ఈ వినోదంలో పడ్డాడు కాబట్టి ఆయన భగవత్ నామస్మరణ చేస్తే రక్షింపబడతాను అనేటువంటి విషయాన్ని మరచి ఆ సింహం మీదకి బాణాలు విసిరి తనని తాను కాపాడుకోవాలనుకున్నాడు, దాన్ని అంతం చేయాలనుకున్నాడు. అదే ఆయన చేసిన తప్పు. అందుకనే తన జీవాన్ని తను పోగొట్టుకున్నాడు. ఈ యొక్క బాణాలు తగులుతున్న కొద్దీ అది పంజా విప్పి అందరి మీదకి దూకుతూ అందరినీ బాధ పెడుతూ హింసిస్తూ ఉంది. రాజు ముందు ఉన్నాడు కాబట్టి రాజును కూడా హింసిస్తుంది. అప్పుడు ఆయన చేతిలోని ఉండేటువంటి ఖడ్గాన్ని తీసి ఆ ఖడ్గం అంటే కత్తి ద్వారా సింహాన్ని అంతం చేయబోయాడు. ఎప్పుడైతే ఆ సింహాన్ని ఈ ఖడ్గంతోని అంతము చేశాడో సింహము సైతం తనని అంతము చేశాడు కాబట్టి, తనని ఖడ్గంతోని నరికాడు కాబట్టి ఈ బాధని తట్టుకోలేక దాని యొక్క పంజా ఒక్కసారిగా విసిరి పంజాతోని రాజుని హింసించింది. అంటే every action has a reaction అంటాం చూడండి, ఇది వాస్తవం. నీవు చేసినదే నీకు 10 రెట్లు వస్తుంది, అది మంచైనా చెడైనా అనేటువంటి విషయాన్ని గ్రహించడానికి మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఆయన దాని మీదకి చంపడానికి దూకడానికి వెళ్ళాడు కాబట్టే అది తిరిగి ఇక్కడ దాడి చేసింది. అదే దానిని అలా వదిలేసి ఉంటే అది ఈయన మీద దాడి చేయకపోయేది, దాని మానాన్ని అది ఉండేది. ఇదే మనం ఇందులో తెలుసుకోవాల్సినటువంటి అంతరార్థము. ఈ యొక్క పెనుగులాటలోని, ఈ యొక్క కత్తితోని, ఈ పంజాతోని, ఈ జరగడంలోని ఇటు రాజు ఇటు సింహం ఇరువురు కూడా మరణించారు. రాజు కూడా మరణించాడు, అలాగే సింహం కూడా మరణించింది. చేసినటువంటి దానికి ప్రతి క్రియకి కూడా మనకి ఫలితం ఉంటుంది. క్రియ యొక్క ఫలితాన్ని అనుభవించాలి అనే దానికి ఇదే నిదర్శనం. కాబట్టి వారు అనుభవించి అప్పుడు ఆయన చేయదగినది చేయగలిగినది ఏదీ లేదు కాబట్టి నిర్జీవిగా ఉండేటువంటి ఆ దేహాన్ని పట్టుకొని ఈ యొక్క సైనికులు అందరూ కూడా ఎంతగానో కుమిలిపోయారు, ఎంతగానో బాధపడ్డారు. ఈ బాధపడి ఈ దేహాన్ని, పార్థివ శరీరాన్ని రాజ్యంలోకి తీసుకువెళుతూ ఎంతగానో బాధపడ్డారు. మంచి మీకు త్వరగా వెళ్ళదు, కానీ ఏదైనా చెడు జరిగింది అంటే కనుక చాలా త్వర త్వరగా వ్యాప్తి చెందిపోతుంది. రాజు యొక్క మరణ వార్త రాజ్యమంతటా కూడా చేరుకుంది. మరణ వార్త చాలా ప్రబలిపోయింది. అలాగే రాణులిద్దరికీ కూడా తెలిసింది, ఎంతగానో దిగులు చెందారు. ఈ తర్వాత ఏమి జరిగింది ఆ రాజు మరణం తర్వాత అనేటువంటి విషయాన్ని మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.